పార్టీ చేవెళ్ల పార్లమెంటు ఎన్నికల్లో చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కొండ విశ్వేశ్వర రెడ్డి గారు ఈ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. కాబట్టి మనం అందరం ఏదైతే ఎన్నికల్లో పాల్గొని భారతీయ జనతా పార్టీని గెలిపిస్తున్నారో వాళ్ళందరికీ, ఓటర్లకు కానీ, నాయకులకు కానీ, కార్యకర్తలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికలు గెలిచిన తర్వాత, మన అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి గెలిచిన తర్వాత రాబోయే ఎలక్షన్లు సర్పంచ్ ఎలక్షన్లు ఉంటాయి కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ, పరిగి నియోజకవర్గం నాయకులందరికీ కూడా మనమందరం సర్పంచ్ ఎన్నికల్లో ఎన్నికలకు సిద్ధంగా ఉండాలి. ప్రతి గ్రా ప్రతి గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్ పోటీ చేసే విధంగా కార్యకర్తలంతా సిద్ధం కావాలని కోరుతున్నా. ఎందుకంటే మన పెద్దలు కొండ విశ్వేశ్వర రెడ్డి గారు గెలిస్తే గెలుస్తారు కాబట్టి మనమంతా మన పరిగి కాన్స్టిట్యున్సీలో చాలా సర్పంచులు గెలిచే అవకాశం ఉంది. నరేంద్ర మోడీ చేసే పనులకు ప్రజలంతా ఆకర్షితులై ఈరోజు నరేంద్ర మోడీ వేవు మన తెలంగాణలో స్పష్టంగా కనబడ్డది. కాబట్టి మన గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందాలంటే కూడా నరేంద్ర మోడీ సహకారం ఉంది. మున్ మున్ముందు కూడా భారీ ఎత్తున నరేంద్ర మోడీ గ్రామాలను అభివృద్ధి చేయాలని కోరుతున్నారు. కాబట్టి మనం భారతీయ జనతా పార్టీ నాయకులం సర్పంచులుగా గెలిస్తే నేరుగా ఏదైతే గ్రామ పంచాయతీకి నిధులు కేటాయిస్తుందో ఆ నిధులతోటి ఎక్కడ అవినీతి లేకుండా ఏం ఒక, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ పదేళ్ల సంధి ఒక అవినీతి మచ్చ లేకుండా పరిపాలన చేస్తుందో.